హలో అందరికీ, నేను Mee Nellore Nestham. ఇప్పుడు మనం రెస్టారెంట్స్లో వందలు పెట్టుకునే క్రిస్పీ కార్న్ని ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా కరకరలాడేలాగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక కప్పు ఉడికించిన స్వీట్ కార్న్ తీసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ముందుగానే ఉడికించుకోవాలి. తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేయాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేయాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేయాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఒక 3 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు, 3 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. వాటర్ యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కార్న్ని ఆయిల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ని హై టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 6 to 7 minutes fry చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కాసేపు అయ్యాక గెంటితో ఈ విధంగా కలిపితే సౌండ్ రావాలి. ఈ విధంగా సౌండ్ వస్తే బాగా వేగినట్టు. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న కార్న్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో గీ కూడా యూస్ చేయొచ్చు.
ఇప్పుడు ఆయిల్ ఎక్కువేం పట్టదండి, ఆల్రెడీ స్వీట్ కార్న్ని ఆయిల్లో వేయించాం కాబట్టి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి వేయాలి. తర్వాత సన్నగా తరిగిన ఒక 2 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్ వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, దోరగా వేగాయి. దోరగా వేగాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న కార్న్ని యాడ్ చేయాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఒక పావు టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపాక ఒక 3 to 4 minutes వేయించుకోవాలి. అంతా బాగా కలిసాక ఇప్పుడు ఒక అరదబ్బ నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం మొత్తం కలవటానికి ఈ విధంగా టాస్ చేయడం కానీ గరిటెతో కానీ కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉండే restaurant style crispy corn ready అయిపోయింది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.